గల్గే నాయక. ఈ అడవిలోన ఎవరని వేడుకొందుగా. ఆనందనందనుడు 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 నవనిత చోరుడు ముద్దు మమ్మేలన ముద్దుల కృష్ణుడు. ఈ అడవిలోన ఎవరని వేడుకొందుగా. ఆ కృష్ణ
దేవదేవా, ఓ మహానుభావ, ఆపద్బాంధవ, అనాథ రక్షక, చక్కని దేవుడవు నీవు.
ఆహా ఆ ఆహా అవును
లోకాన్నే పరిపాలిస్తున్నావు.
అవును
నీతో తెలియకుండా నేను అభయం ఇచ్చేశాను.
ఆహా కాదు.
తెలుసుంటే ఇచ్చేవాడు కాను, తెలియకుండా అభయం ఇచ్చేశాను.
ఆ
నా కాపాడే దిక్కు ఎవరు లేరు, నీతో పోరాడే శక్తి నాకు లేదు అని భగవంతుని వేడుకుంటా ఉన్నాడు.
ఆహా లేదు. ఆహా అవును.
అది ముందు
లెక్క గృహమునందు నైవుతగాకున్నా, లెక్క గృహమునందు నైవుతగాకున్నా, కబాడినట్టి దేవుడే అతి ధీరుడే మా పాలి దేవుడే. ఈ అడవిలోన ఎవరని వేడుకొందుగా. ఆ మందల కృష్ణుడు మరిజన పాలకుడు మందల కృష్ణుడు ఆ మందల కృష్ణుడు ఆ మందల కృష్ణుడు మరిజన పాలకుడు ముందు మమ్మేలిన ఈ అడవిలోన ఎవరని వేడుకొందుగా. ఆ కృష్ణ
బా. ఏయ్, గుర్రారెడ్డా, ఏ గుర్రారెడ్డా,
ఆహా.
కడుపులో మంట అయిపోయి ఉండదు.
నా కొడక ఎక్క ముక్క తినేది, కడుపులో నొప్పి అనేది, బేది అనేది ఇదే బతికైపోయింది నా కొడక నీక.
నీ కడుపు కాల ఉండరా వేదని వాంతని అంటే ఒకనాడు దినమున దురాలోచన కలిగిన ధృతరాష్ట్రుడు ఏం చేశాడు తెలుసా?
ఆ ఆ ఆహా ఆ
కాశీపురి పట్టణమున వారణాసిలో మా సైలెంట్ ఒక లక్కకోట నిర్మించాడంట.
ఆహా ఆ నిర్మించి ఆ
ఆ లక్కకోట నిర్మించి ఆ లక్కకోటకి పాండవులు రప్పించాడంట.
రప్పించి
పాండవులు కృష్ణ చతుర్దశి అమావాస నాట జన్మలో పాండవులు నిద్రపోయే సమాచారం తిరిగి ఆ లక్కకోటని కానీ దరి గలిపావనుకో నాకున్నది 56 రాజ్యములు ఒక రాజ్యాన్ని ఇస్తానన్నాడంట.
ఆహా ఆ ఆ ఆహా ఆ ఆహా
ఆడ పురోచన కాపలా పెట్టున్నాడు.
ఆ ఆహా
పురోచనుడు మేల్కొన్నాడు. పాండవులు నిద్రపోతున్నారు లక్కోటలు ఏం తెలియకుండా.
అవును
సాక్షా భగవంతుడు చూశాడంట.
ఆ
అయ్యో పాండవులు సన్మార్గులే అని ఏం చేశాడు తెలుసా?
ఆహా ఆ
టక్కని ఒక ముసలవతారం ఎత్తి ఆ పాండవుల వద్ద చేరి ఆ పాండవుల నిద్ర లేపి భీమసేనుడి చేత లక్కకోటని దరి కల్పించేశాడంట.
ఎత్తి చేరి ఆ ఆహా ఆ మేము లేదు, ఖాళీ బూడిద అయిపోయే వాళ్ళం.
ఆనాడు దినములో భగవంతుడు లేదంటే లేదు. ఇన్ని సహాయాలు మమ్మల్ని కట్టబడ్డాడు, ఎన్నో సహాయాలు చేశాడు, అసలు లేదంటే మేము లేదే బాధపడతాడు.
ఆ ఆహా లేదే. ఆ ఏమి ప్రయత్నం?
బాధపడి ఏం చేసేది?
పజాలి సభలోన భంగముగాకున్నా, పజాలి సభలోన భంగముగాకున్నా, కాపాడినట్టి దేవుడే అది తీరుడే మా పాలి దేవుడే. ఈ అడవిలోన ఎవరని వేడుకొందుగా. ఆ దేవదేవుడు దీనదయాళుడు, దేవదేవుడు, ఆ దేవదేవుడు, ఆ దేవదేవుడు దీనదయాళుడు, భావము తోడుగా దేవకి పుత్రుడు. ఈ అడవిలోన ఎవరని వేడుకొందుగా. కృష్ణ
కర్మ.
అంటే ఒక వర్తమానవ్య దురాలోచన కలిగిన దుర్యోధుడు ఏం చేశాడు తెలుసా?
ఎట్లా, ఏ విధంగా? ఆహా. ఏం చేశాడియా?
తన తమ్ముడునంట దుశ్శాసనుడు.
ఆహా.
ఓరి తమ్ముడు దుశ్శాసన అన్నాడంట.
ఆ.
అన్నయ్యాను చెవి దగ్గర చేరినాడు.
ఆ.
ఒరే తమ్ముడు, ఈ ద్రౌపద యజ్ఞశాలి మనకు లోనై ఉండదు, మన ఆజ్ఞలో ఉండదు.
ఆహా. ఆ. అవును. ఆ.
కాబట్టి నువ్వేం చేస్తావు తెలుసా?
ఆహా. ఆ.
చట్ట సభలో రాజాత రాజు చూస్తూ ఉండగా దాని బట్టలన్నీ విప్పి ఈ ప్రభగావించరా సోదరు అన్నాడంట.
ఆ. చూస్తుండగా విప్పి ఆహా.
అప్పుడు అన్నమాట శిరస వహించి ఆ యొక్క కిరాతకుడు దుశ్శాసుడు ఏం చేశాడు తెలుసా?
వహించి ఆ.
రాజాత రాజుల ఎదుట ఆమె చేత ఇప్పి భంగం చేస్తున్నాడంట.
ఆ. ఆహా.
ఆ మహాతల్లి యజ్ఞశాలి ఆమెకేమీ దిక్కు తోచకుండా హరి నారాయణ గోవిందా అని పరమాత్మని వేడుకున్నంత మహాతల్లి.
ఆ. ఆహా. వేడుకొనగా
తక్షణమే ప్రత్యక్షం అయ్యి కోటి వస్త్రాలు ఇచ్చి ఆమె మానవుని కాపాడిన పుణ్యాత్ముడే.
అయ్యి ఆహా. అవును.
అటువంటి మేలు చేసిన భగవంతుడికి ఈ రోజు కీడేస్తున్నామే.
ఆహా. ఆ.
బాధ.
జయరాజా అంటే అన్న సాటి తమ్ముడు నేను.
ఆ. ఏమయ్యా? ఆహా.
అంటే జరిగిన వృత్తమాంతం అంతా మా అన్న నీకు ధర్మరాజు కెరగించి అతను ఆజ్ఞానుసారం వర్తించబడను.
ఆ. ఆ. ఇరిగించి ఆహా.
నీవు నా వెనుక బయలుదేర్రా, తదుపరి కార్యార్థం.
అలాగే బయలుదేరు బయలుదేరు పదం.
బయలుదేరు.
సరే, ఎప్పుడైతే అర్జునుడు గంధర్వరాజుకి అభయం ఇచ్చాడు, ఎందుకంటే నా ప్రాణం నీకు అడ్డు పెడుతున్నాను, నీకు భయం పోదని గంధర్వుడు హ్యాపీగా అయిపోయినాడంట.
ఆ. ఆహా. ఇచ్చాడు. ఆ. ఆహా. ఆ. ఆహా.
ఎప్పుడయ్యాడు ఇటుండే సమయమున ఆ గోపాలకృష్ణుడు కొల్లు కూటమునకు వచ్చే విధం పెట్టి.
ఆ. ఆహా. రామ రాఘవ రాఘవ.